Hi guys, welcome back. ఇప్పుడు మనము విజయవాడలో ఉన్నాము. విజయవాడ నుంచి కడపకు ఇంటి సామాన్లు లోడింగ్ ఇవి. సామాన్లన్నీ ఎక్కించేశారు. నీట్గా పట్ట కట్టుకునేసాము, బయలుదేరాము. మనం ముందు వెళ్ళే బండి వచ్చేసి ఒంగోలుకి వెళ్తుంది, మనం వచ్చేసి కడపకి వెళ్తాము. మనతో పాటు ఇద్దరు వ్యక్తులు వస్తున్నారు. ఆ ముందు పక్క దిగేస్తారంట, అందుకని ఎక్కారు. లోడింగ్ చేసిన వాళ్ళు వీళ్ళు. ఫ్లైఓవర్ ఒంగోలు నూట నలభై, చెన్నై నాలుగు వందల యాభై, నెల్లూరు రెండు వందల డెబ్బై. మనం ఒక అరవై కిలోమీటర్ల వేగంతో పోతే సరిపోతుందిలే. ఇవి ఇంటి సామాన్లే కాబట్టి లేట్కి వెళ్ళినా పర్వాలే, ఇబ్బంది ఏం లేదు. పడుకొని కూడా వెళ్ళొచ్చు, నిద్రపోయి కూడా వెళ్ళొచ్చు. పట్ట సౌండ్ వస్తుంది, టక్క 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 కొట్టుకుంటుంది పట్ట. అది ఎక్కడన్నా ఆగి కట్టుకోవాలి పట్ట. టోల్ గేటు ఈ ట్రిప్లో మనకు మొదటి టోల్ గేట్ ఇది. కడపకి వెళ్ళేసరికి ఎంత ఎన్ని టోల్ గేట్ల దగ్గర ఉన్నాయో, ఎన్ని టోల్ గేట్లు ఉన్నాయో, ఎంత కట్ అవుతుందో. నేను అత్తి గుంటూరులో వెళ్తున్నాం ఇప్పుడు. ఎక్కడైనా డీజిల్ పట్టుకుందాం అనుకుంటే ఇది అటు సైడ్ ఉంది పెట్రోల్ బంకు, అటు సైడ్ వెళ్ళడానికి కుదరదు, తిరుక్కొని వెళ్ళాలి. దగ్గర అందుబాటులో ఉంటే పట్టేసుకుందాం. పైన ఒక ఫ్లైఓవర్ ఉంది. స్ట్రైట్ వెళ్తే చిలకలూరిపేట, లెఫ్ట్ వెళ్తే తెనాలి, రైట్ వెళ్తే గుంటూరు లేకపోతుంది టౌన్ లేక్ బ్రిడ్జి మీద. లారీలు పార్కింగ్ అంట. గుంటూరులోనే వెళ్తున్నాం. ఇంకా పన్నెండు నలభై అవుతుంది. ఎక్కడైనా ఆపి ఫోన్ చేసి వెళ్దాం. ఫస్ట్ డీజిల్ పట్టుకోవాలి మనము. డీజిల్ పట్టుకునేసి తినేసి బయలుదేరుతాం. మెల్లగా ఒక యాభై ఐదు అరవై వెళ్ళినా సరిపోద్ది, మనకేం టైమింగ్ లోడ్ కాదు కాబట్టి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కడప మూడు వందల యాభై కిలోమీటర్లు చూపిస్తుంది. ఇంటి సామాన్లు కాబట్టి టైమింగ్ ఏం లేదు, మెల్లగా వెళ్ళొచ్చు.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. గుంటూరు జిల్లా వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి పల్నాడు జిల్లా పరిధి ప్రారంభం అంట. పైన కట్టిన చర్చి గుట్టలో. ఇక్కడ గణపయ్య పోతాండ, గణపయ్య. ఎడ్లపాడు. లెఫ్ట్ వెళ్తే చిలకలూరుపేట వస్తుందంట, ఎనిమిది కిలోమీటర్లు. స్ట్రైట్ వెళ్తే నెల్లూరు రెండు వందల తొమ్మిది కిలోమీటర్లు. స్ట్రైట్ వెళ్తే చెన్నై మూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు. రోడ్డు వర్క్ జరుగుతుంది ఇక్కడ. ఫుల్ ట్యాంక్ పెట్టు బాబు. అల్లే వేస్ట్ చేద్దా. అలా అరవై రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల అరవై రూపాయలకు పట్టింది. తిని బయలుదేరదాం ఎక్కడన్నా ఆపి. టైం ఒకటి నలభై ఐదు అవుతుంది. మూడు వందల కిలోమీటర్లు ఉంది ఇంకా కడపకి. ఎక్కడైనా తిన్నాం అనుకుంటే ఈ గేట్లు పరదాలు, ఈ రోడ్డు దిగేదానికి లేదు. దిగిన కా దిగే కాడ ఏమో హోటళ్ళు ఉండవు, ఉన్న చోట ఏమో ఫుడ్ బాగుండదు, దుమ్ము ధూళిలో ఉన్నాయి హోటళ్ళు. తినేదానికి వెళ్దామని బాస్మతి రైసు గ్రేవీ మజ్జిగ ఇచ్చారు. కానీ బాస్మతి రైస్లో కొద్దిగా లైట్గా నల్లగా ఏదో ఇసుక లాంటిది వస్తుంది. వదిలేయడం ఇష్టం లేక కష్టంగా లోపలికి తోసేసా. బల్లాపల్లి, మేదరమెట్ల, ఒంగోలు స్ట్రైట్ వెళ్తే. మన దాంట్లో సాంగ్స్ లేవు, టేప్ రికార్డ్ లేదు. ఆహా, రెండవ టోల్ గేట్ అబ్బా. ఫస్ట్ టోల్ గేట్ దగ్గర నూట డెబ్బై ఐదు రూపాయలు కట్ అయింది. పల్లి టోల్ ప్లాజా.
నూట ఎనభై ఐదు రూపాయలు కట్టేది. Don't drink and drive. Vinayaka Swamy మట్టి విగ్రహాలండి ఇవి. అల్లా కూర్చొని పోతాంటారు వీళ్ళు. ఒంగోలులోకి ఎంటర్ అయ్యాము. ఈ ట్రిప్పులో మనకి ఇది మూడో టోల్ గేట్. మూడు లారీలు ఉన్నాయి మన ముందు. పైలట్ ఎత్త ఎత్తినాడు. ఇక్కడ వచ్చేసి నూట ఐదు రూపాయలు కట్టయింది కదా. ఎన్ని చోట్ల డబ్బులు సమర్పించుకోవాలను. ఇక మనము ఈ రోడ్డు తొలిగే సమయం ఆసన్నమైంది. రైట్ వెళ్తే ఇంకా చెన్నై, నెల్లూరు అటు వెళ్ళిపోతాము. లెఫ్ట్ వెళ్ళి ఆ బ్రిడ్జి కింద నుంచి రైట్ సైడ్ రైట్ వెళ్తే కడప, బద్ బద్వేలు కడప అలా వెళ్తాము. ఇక్కడ ఇక్కడే రైట్ తీసుకుందాము. కందుకూరు పన్నెండు కిలోమీటర్లు అంట, మాలకొండ నలభై ఐదు కిలోమీటర్లు, మైదుకూరు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు. పర్లేదు, ఇది కూడా హైవేనే. ఇక్కడ ఊరు పెరిగింది, పామూరు అంట, అరవై మూడు కిలోమీటర్లు. ఇక్కడ నుంచి కడప నూట తొంభై కిలోమీటర్లు ఉంది. కందుకూరు బైపాస్ ఇది, కందుకూరు టౌన్ అదంతా. ఆకు పొగాకు ఏమో కానీ బీడీలలో వేసే ఆకు, బీడీలలో సిగరెట్లలో వేసే ఆకు. కడప నూట డెబ్బై ఆరు కిలోమీటర్లు ఉంది. మనకు తగిలే నాలుగో టోల్ గేట్ అబ్బా ఇదే. ఎత్తినారు. ఇక్కడ పెద్ద రష్గా ఏం లేవు వెహికల్స్, ట్రాఫిక్ అంతగా ఏం లేదు అసలు. ఎక్కడో ఒకటి వెళ్తాను, ఈగా వెళ్ళిపోవచ్చు, వెహికల్స్ ఏం లేవు. గుంపు పోతాను. తలలా తలలా ఘాట్ సెక్షన్లలో వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టము. పెద్ద ఘాట్ సెక్షన్ ఏం కాదు కానీ ఒక రకమైంది. శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానముకు లెఫ్ట్ వెళ్ళాలి పైన. అరే చినుకులు పడుతున్నాయి, లైట్గా చినుకులు పడుతున్నాయి. దుత్తలూరు ముప్పై కిలోమీటర్లు పోతుంది లెఫ్ట్ వెళ్తే. స్ట్రైట్ వెళ్తే మైదుకూరు నూట ఇరవై కిలోమీటర్లు, నాగార్జున సాగర్ రెండు వందల యాభై నాలుగు కిలోమీటర్లు రైట్ వెళ్తే. లెఫ్ట్ వెళ్తే బద్వేలు డెబ్బై రెండు కిలోమీటర్లు, స్ట్రైట్ వెళ్తే పోరుమామిళ్ళ ఎనభై కిలోమీటర్లు.
Take the next left to stay on National Highway five sixty-five.
మనం బద్వేలుకి వెళ్ళి వెళ్ళాలి, లెఫ్ట్ వెళ్ళాలి.
Continue for ninety-five kilometers.
Jio Jio petrol bunk అంటారు ఇది. ఈ టైం రాలేదు. టైం వచ్చేసి ఐదు యాభై ఎనిమిది. మనం వెళ్ళాల్సిన దూరం వచ్చేసి వంద కిలోమీటర్లు. ఏడున్నరకు చేరుకుంటాం. లెఫ్ట్ వెళ్తే నెల్లూరు, రైట్ వెళ్తే ఉదయగిరి. మనకు తగిలే ఐదవ టోల్ గేటు ఇది. అరవై రూపాయలు కట్ అయింది. కడప అరవై ఆరు కిలోమీటర్లు స్ట్రైట్ వెళ్తే, రైట్ వెళ్తే తిరుపతి, చెన్నై. ఆకాశం ఎర్రగా అయిపోయింది ఎందుకో. ఏ టోల్ గేట్ ఉన్నదేమో అని చూస్తే ఇప్పుడు ఇప్పుడు రెడీ చేస్తాను ఈ టోల్ గేట్ను. ఆహా, ఇక్కడ పెట్టినారయ్యా. రెడీ ఏం చేయాలి, అక్కడ రెడీ చేసినారు. రెడీ కాకతలకి ఇక్కడ ఒకటి వేసుకున్నారు బంకు, దీంట్లో నుంచి వసూలు చేస్తున్నారు. ఇది ఏడో టోల్ గేట్. విజయవాడ నుంచి కడపకు వస్తే ఇది ఏడవ టోల్ గేటు. ఎవడు అడ్డం పెట్టేసాడు లారీ. ఇది నలభై ఐదు రూపాయలు కట్ అయింది. కడపలోకి ఎంటర్ అయ్యాము. అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి కొత్త రిమ్స్ దగ్గర అంట.
సో ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుంది. రెండు చోట్ల అన్లోడింగ్ అయ్యింది. సో అది గైస్, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.